విశిష్ట అతిథులకు, పూర్వ విద్యార్థులకు రీఛార్జ్ చేయడం జరిగింది. మరలా మేము తొంభై మూడు తొంభై ఐదో స్టేజ్కి వెళ్ళిపోయాం. ఒక బెత్తం కాలేజీ అనిపిస్తుంది నాకు ఇప్పుడు. మాకు ఎందుకు అనిపిస్తుంది అంటే ఇంకా బెత్తం కాలేజే అనేటటువంటి ఫీలింగ్ మాకైతే క్రియేట్ అవుతా ఉంది. We are recalling all these things. జరిగిపోయినటువంటి కాలంలో ఉన్నటువంటి మధుర స్మృతులను జ్ఞప్తికి తెచ్చుకుంటున్నాం. ఆ రోజుల్లో మీ విషయాలు ఏమో కానీ ఇక్కడ ఉన్నటువంటి ఒక పిల్లవాడిని కొట్టొచ్చేవాడు మేము క్లాస్లో. వాడు చదవకపోతే ఆఫీసులోకి వచ్చిన వెంటనే ఈ సూర్యనారాయణ రెడ్డి కానీ వేటు ఎందుకు అంటే మీరు కలిగించినటువంటి జ్ఞానోదయం, మీరు కలిగించినటువంటి జ్ఞానోదయం వల్ల అటువంటి పని జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క ఈ యొక్క రీ యూనియన్ అనేటటువంటి పూర్వ విద్యార్థుల సమ్మేళనం జన్మ సుకృతం. యాక్చువల్గా ఆ రోజుల్లో విద్యార్థులు అనేటటువంటి వాళ్ళు చదువుకున్నారు, ఈ రోజుల్లో విద్యార్థులు చదువుకుంటున్నారు. ఒక అక్షరం డిఫరెన్స్. తర్వాత ఈ రోజుల్లో వాళ్ళు మాట్లాడినా గుర్తుపెట్టుకోవడం లేదు. మన సార్ చెప్పాడు, ఏ సార్ చెప్పాడు ఇక్కడ రామకృష్ణ సార్.
మేము తొంభై ఒకటవ సంవత్సరంలో BCSR కళాశాలలో ఆ విద్యా సంస్థలో బీసీఎస్ఆర్ నెలకొల్పిన తర్వాత దానిలోనికి చేరి ఎన్నో వ్యయ ప్రయాసలకి లోనై ఒక స్టేజ్కి మేము తీసుకుని వచ్చాం మిమ్మల్ని. ఎందుకంటే ఈ విషయం ఎందుకు చెప్తున్నాను అంటే, మీరంతా ఈ స్టేజ్లో కొంతమంది విద్యా విద్యారంగంలో అయితేనేమి, కొంతమంది వ్యవసాయ రంగంలో అయితేనేమి, కొంతమంది సినీ ఫీల్డ్లో అయితేనేమి, కొంతమంది కాంట్రాక్టర్స్గా అయితేనేమి, వీళ్ళంతా విద్యార్థులు కావచ్చు, మా యొక్క తోటి అధ్యాపక అధ్యాపకేతర బృందం కావచ్చు, స్థిరపడడం అనేటటువంటి జరిగింది. ఈ విధంగా స్థిరపడడానికి కారణం ఏంటంటే మనలో ఉండేటటువంటి దృఢ సంకల్పమే. ఎందుకంటే మేము మీరు విద్యార్థులుగా ఉన్నప్పుడు కూడా మీకు ఒకటే చెప్పేవాళ్ళం, ఫస్ట్ క్రమశిక్షణ అనేటటువంటిది ఉండాలి అని.
ఎప్పుడైతే క్రమశిక్షణ అనేటటువంటిది ఉంటుందో అప్పుడే భక్తి అనేటటువంటిది వస్తుంది. భక్తి అనేటటువంటిది ఎప్పుడైతే వస్తుందో భయం అనేటటువంటిది వస్తుంది. అనేటటువంటిది ఎప్పుడు వస్తుందో మనం చేసేటటువంటి కార్యక్రమం ఏ విధంగా ఉంది అనేటటువంటి విషయం అనేటటువంటిది మనకు తెలుస్తూ ఉంటుంది. కాబట్టి మీరంతా అదే పద్ధతిలో ఒక స్థాయిలోకి వచ్చేసారు. మాకన్నా ఎత్తు ఎద ఎదగాలని ఎదగాలని ఆశిస్తూ నేను కాదు, మీరిప్పుడు మీరు కూడా మీతో పాటు మీ పిల్లలు కూడా ఉంటారు. మీ పిల్లల్ని కూడా అదే విధంగా మీరు తీర్చిదిద్దాలని కోరుకున్న శిక్షణగా.
నేను తెలుగు బండి ట్రైనింగ్ ప్రొద్దుటూరులో చేశాను. తర్వాత అనంతపురంలో పీజీ చేశాను. తర్వాత ఇక్కడ కాలేజీలో పోస్ట్ ఖాళీగా ఉందని చెప్పేసి ఇస్తే ఇక్కడికి వచ్చాను. సో మన శర్మ గారు ఉన్నారు కదా, ఆయన గారు కాలేజీ నుంచి వెళ్ళిపోయిన తర్వాత అది వేకెంట్ అయింది. తద్వారా ఈ పోస్ట్లో నన్ను రిక్రూట్ చేయడం జరిగింది. కావున ముప్పై సంవత్సరాల తర్వాత మిమ్మల్ని కలవడం అనేటువంటిది అద్భుతమైనటువంటి విషయం. ఇది సంపత్తు తర్వాత శ్రీనివాసరెడ్డి వీళ్ళిద్దరూ కూడా కారు వేసుకొని వచ్చి ఎక్కడో తిరువూరులో ఉన్నటువంటి నన్ను వెతికి దాదాపుగా ఎంతో శ్రమ పడ్డారు. అది కొంచెం పెద్ద సిటీనే. ఆ సిటీలో నా గురించి తెలుసుకొని నా ఫోన్ నెంబర్ సేకరించి నాకు కాల్ చేశారు. అప్పటికే వాళ్ళు రిటర్న్ అయిపోయి విజయవాడ వైపు వచ్చేస్తున్నారు. వాళ్ళు సో నేను వెళ్ళి కలవడానికి కూడా వాళ్ళు ఆన్ the వేలో ఉన్నారు. కాబట్టి.
Echo in our ideal ways. You ignited us in a love for words and verse, a flame that still burns steadfast and diverse. In your absence, we feel a void profound, but in our reunion,
last eighteen years నుంచి నేను జాబ్ చేస్తున్నా సివిల్ డిపార్ట్మెంట్లో. ఈరోజు నేను ఈ స్టేజ్లో ఉన్నాను అంటే అది వీళ్ళందరూ పెట్టిన భిక్షేనండి నాకు. నిజంగా చెప్తున్నాను. ఫస్ట్ అమ్మ, తర్వాత నాన్న, తర్వాత గురువు. ఈ గురువు లేనిది మనం ఈ స్టేజీలో ఉండలేము అసలు కూడా. సో నేను ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నాను అంటే నాకు వాళ్ళు పెట్టిన భిక్ష.
అది నాకు ఇద్దరు పిల్లలండి. పెద్ద బాబు బీటెక్ ఫైనల్ ఇయర్. శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఈ యొక్క ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన ఫస్ట్ వన్ శ్రీనివాస్ రెడ్డి గారు, నెక్స్ట్ కృష్ణారెడ్డి గారు, నెక్స్ట్ ఆంజనేయ రెడ్డి గారు, చంద్రశేఖర్ రెడ్డి గారికి నేను చాలా రుణపడి ఉన్నాను. ఎందుకంటే ఇంతమందిని కలిపారు ఈ స్టేజ్లో. అది థర్టీ ఇయర్స్ తర్వాత మిమ్మల్ని అందరినీ చూసేసరికి నాకు చాలా హ్యాపీ ఏమో లైఫ్లో అనుకున్నాము, కానీ చూసామండి. చాలు, ఈ లైఫ్కు ఇది చాలు. Thank you sir.
తరువాత మెమెంటోని సంపత్ గారు, శ్రీనివాసరెడ్డి గారు పై చెప్పబడినటువంటి శాస్త్రి గారికి మెమెంటోని అందించవలసిందిగా కోరడమైనది.
అలాగే వేదికను అలంకరించినటువంటి ఇక్కడ హాజీరైన విద్యార్థి విద్యార్థి విద్యార్థినులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఎనిమిది సంవత్సరాలు
ఆ పాప ఆరు సంవత్సరాలు.
శివరామరెడ్డి గారికి రామకృష్ణ గారిని మెమెంటో అందించవలసింది.
చెప్పాం వెంకటరమణారెడ్డి సార్ కోసం అండ్ ప్రసాద్ నాయర్ సార్ కోసం రెండు నిమిషాలు.
To share this day, your spirit guides us along the way. We remember you in our hearts higher in spite of your journey completed, sir Prasad Nair. Thank you.